స్వతంత్రం వచ్చి 76వ సంవత్సరం అయిపోయి 77వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. కానీ గిరిజనుల తలరాత మాత్రం మారలేదంటే నిదర్శనం ఇదే. కనీసం వైద్య, విద్య ఉండడానికి కరెంటు కూడా, రహదారి ప్రస్తుతానికి మనం ఈ దారి చూస్తే ఇటువంటి రహదారి లేక ఇదే రహదారి గుండా ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి. ప్రధాన కారణం వైద్యం అనేది కరెక్ట్గా లేక. ఏబీపీ ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్లో ఈరోజు మనకి ఆ రహదారి, వాళ్ళు పడే బాధల్ని చూపించే ప్రయత్నం చేద్దాం.
విద్యుత్ లేని ఊరంటూ లేదు, వైద్యమందని పల్లె లేదు, చదువుకు దూరమైన పిల్లలు లేరు. ఇలా ప్రభుత్వాలు ఎన్నో మాటలు చెబుతున్నా ఉత్తరాంధ్రలోని ఏజెన్సీ గ్రామాల్లో పరిస్థితులు మాత్రం పూర్తి భిన్నంగా కనిపిస్తుంటాయి. గిరిపుత్రుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నామని పాలకులు చెబుతున్నా ఇక్కడ జరుగుతున్న ఘటనలు, వారు పడుతున్న ఇబ్బందులను చూస్తే అయ్యో అనకుండా ఉండలేము. ఇప్పటికీ గర్భిణులను, రోగులను డోలీలు కట్టి రాళ్లు, ముళ్ల పొదలతో నిండిన కాలిబాట మార్గంలో కిలోమీటర్ల మేర నడుచుకుంటూ తీసుకెళ్లాల్సిందే. ఇది పార్వతీపురం మన్యం జిల్లాలోని ఏజెన్సీ వాసుల దుస్థితి. గుమ్మలక్ష్మీపురం, కురుపాం, పాచిపెంట, సాలూరు, భామని, సీతంపేట, మెళియాపుట్టి, వీరఘట్టం, నాగూరు ఇలా అనేక గిరిజన ఆవాసాల్లోని ప్రజలు సరైన వైద్య సదుపాయాలు లేక అల్లాడిపోతున్నారు. వీరి కోసం సీతంపేట, పార్వతీపురంలో ఐటీడీఏలు ఏర్పాటు చేసి దశాబ్దాలు గడుస్తున్నా కొండలపై నివసించే గిరిజనుల కష్టాలు మాత్రం తీరడం లేదు. స్వాతంత్ర పోరాట సమయంలో అల్లూరి సీతారామరాజు ఈ ప్రాంతానికి వచ్చారని ఇక్కడి స్థానికులు చెబుతుంటారు. అంతటి పేరున్న ప్రదేశం అయినా కానీ కనీసం రోడ్డు మార్గం కూడా లేదంటే ఇక్కడి ప్రజలు పడుతున్న కష్టాలను అర్థం చేసుకోవచ్చు.
తోవలేదు, రోడ్డు లేని జాగాలు ఉన్నాయి కాక నష్టాలు అయితే వస్తే మాకు జోలి చేసి కట్టుకొని మేము దించడానికి చాలా ఇబ్బంది ఉన్నది, కష్టాలతో ఉన్నాము. ఓ 10 కిలోమీటర్లు ఉంటుంది.
ఈ ప్రాంతాల్లో పురిటి నొప్పులతో బాధపడే మహిళలైనా, మంచం పట్టిన రోగి అయినా ఎవరినైనా Dolee కట్టి మోసుకుంటూ తీసుకెళ్లాల్సిందే. అలా వెళ్తుండగా దారిలో పాము కాట్లకు గురైన ఉదంతాలు కూడా ఉన్నాయని వాళ్ళు చెబుతున్నారు. ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ప్రభుత్వం నుంచి స్పందన లేదని అధికారులు, మంత్రులు తమ ప్రాంతాలను సందర్శించి తమకు కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు.
కిలోమీటర్ల వరకు ఆరోగ్యం బాగోపోయినా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా మరి నడుచుకుంటూ ఈ కాలినడకన రాళ్ళు రప్పలతో చాలా ప్రమాదం. రాత్రి వేళ అయితే విషసర్పాలు అనేక భయం మాందుతో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. గతంలో ప్రజా సంఘాలుగా అందరినీ కూడా కూడగట్టుకొని ఈ ప్రాంతం నుంచి ఐటీడీఏ పీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎన్ని ఆందోళన చేసినా సరే గిరిజనులు చనిపోయినా వాళ్ళు ఏ విధమైన బతుకులు బతికినా పర్వాలేదనే పద్ధతిలో ఉండడం సరైనది కాదు.
ఇటీవలే ఏజెన్సీకి చెందిన వారు మరణిస్తే మృతదేహాన్ని బైక్పై కొంత దూరం తీసుకెళ్లి అక్కడి నుంచి మిగిలిన దూరాన్ని కుటుంబ సభ్యులే మోసుకుంటూ తీసుకెళ్లారు. తమకు నెలలు నిండుతున్నాయంటే గర్భిణులు గజగజ వణకాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రసవ వేదన కన్నా ఈ డోలీల్లో వెళ్లడమే తమకు ఎంతో కష్టం, భయాన్ని కలిగిస్తోందని వాళ్ళు చెబుతున్నారు. ఏజెన్సీ గ్రామాల్లో నెలకొన్న పరిస్థితులను ఏపీఓ ముకుందరావు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది ABP Desam. కానీ ఈ సమస్యలపై స్పందించడానికి ఆయన నిరాకరించారు.
అయితే ఇప్పుడు విజువల్స్లో కూడా ఆ డోలీలో పట్టుకొని వస్తే విజువల్ ఎక్స్క్లూజివ్గా అయితే ఉదయం నుంచి కూడా ఈ ప్రాంతంలోకి వచ్చి మనం ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. అయితే ప్రస్తుతానికి ఇక్కడ డోలీలో ఒక అబ్బాయిని కూడా తీసుకెళ్తున్నారు. ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఎందుకు మీరు
పాస్మెంట్ సార్, పాస్మెంట్ తీసుకెళ్తున్నాం సార్ హాస్పిటల్కి. హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. మాకు వాళ్ళు దిక్కు లేదు సార్. ఇప్పుడు మాకు సొయ్యారు అప్పయ్య కుమారుడు, సొయ్యారు అప్పయ్య కుమారుడు, అతను పేరు బాబురావు. చాలా ఇబ్బందిగా ఉన్నాడు సార్. వారం రోజులు అవుతుంది. మరి హాస్పిటల్కి తీసుకెళ్ళాం కానీ అవ్వట్లేదు సార్. ప్రైవేటు హాస్పిటల్కి తీసుకెళ్ళినా అవ్వట్లేదు. అవ్వలేకపోయేసరికి ఇప్పుడు హాస్పిటల్కి మోసుకెళ్తాం సార్. ఇది.
ఎలా వెళ్తున్నారని దీన్ని ఏబీపీ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్లో చూపిస్తుంది. గత 5 రోజులుగా ఆ బాలుడికి కొంచెం జ్వరం తీవ్రత ఎక్కువగా ఉంది. అయితే వైద్యులు ఎవరు ఈ ప్రాంతానికి రాలేక ఇబ్బందులు పడుతున్నారు. మంత్రులు కూడా ఎవరు ఈ ప్రాంతానికి ఎవరు రాక ఇబ్బంది పడే పరిస్థితి. ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా చేదోడు వాదోడుగా వెళ్తున్నారు. ఆ ప్రాంతం మన విజువల్స్లో కూడా చిమ్మ చీకటిగా ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు రాత్రి 7:45 సమయం అయింది. ఇప్పుడు ఈ సమయంలో ఈ పేషెంట్ని ఎలా తీసుకెళ్తున్నారనే దీన్ని ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాం. నడక దారి ఎలా ఉందో కూడా మీకు విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వాలు ఇప్పటికైనా ఇలాంటి గ్రామాల వైపు చూడాలని గిరిజనుల గ్రామస్తులు కూడా కోరుకునే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.